అందరికీ జై శ్రీరామ్. Welcome to Vignaan3v. వాల్మీకి రామాయణానికి స్వాగతము. ఈ హనుమంతుల వారి సూచన మేరకి రాముల వారు ఎవరిని కలుస్తాడు? సుగ్రీవుని. సుగ్రీవుడు రాముల వారు ఇరువురు కూడా కలిసిన తర్వాత సుగ్రీవుడు ఎవరి గురించి తెలియజేస్తాడు? వాలి గురించి. మరి వాలి యొక్క బలము ఏ విధమైనటువంటిదో సుగ్రీవుడు ఉదాహరణ కోసం ఏం చేస్తాడు? రాముల వారికి ఒక పెద్ద పర్వతంలా వాలితో పోరాడి మరణించినటువంటి దుందుబి రాక్షసుని యొక్క కళేబరాలను చూపించడం జరుగుతుంది. ఆ రాముల వారు ఆ దుందుబి రాక్షసుని యొక్క కళేబరాలను చూసిన తర్వాత ఏం చేస్తాడు? ఆ దుందుబి పెద్ద పర్వతంలా ఉన్న ఆ రాక్షసుని యొక్క కళేబరాలని ఆ రాముల వారు తన యొక్క బొటన వ్రేలుతో, కాలి యొక్క బొటన వేలితో అవలీలగా తాకితే 10 యోజనముల దూరంలో ఆ పెద్ద పర్వతంలా ఉండే ఆ రాక్షసుని యొక్క కళేబరాలు 10 యోజనముల దూరం, ఒక యోజనానికి 13 కిలోమీటర్లు, అటువంటిది 10 యోజనములు అంటే 130 కిలోమీటర్లు కేవలం రాముల వారి యొక్క బొటన వేలు తాకితే ఆ పెద్ద పర్వతంలా, మామూలు ఏదో మానవ శరీరంలాగా 12 అడుగులు అట్లా కాదు, ఒక పెద్ద పర్వతం ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్ద శరీరం కలిగిన ఆ రాక్షసుని యొక్క కళేబరాలు ఎగిరిపోయి ఆ 10 యోజనములు అంటే 130-120 కిలోమీటర్ల దూరంలో పడుతుంది. కాబట్టి రాములవారి యొక్క శక్తి ఆ విధమైనటువంటిది. అట్లాగే మరి ఆ వాలి యొక్క పరాక్రమం గురించి ఈయన సుగ్రీవుడు తెలియజేస్తాడు. మరి రాములవారి యొక్క గొప్పతనం, శక్తి సామర్థ్యాలు కూడా ఈ సుగ్రీవునికి అర్థం కావడం కోసం రాములవారు ఏం చేస్తాడు? 7 మది చెట్లని, ఒక పెద్ద పర్వతాన్ని అక్కడ తన యొక్క బాణంతో 7 మది చెట్లని ఒక పెద్ద పర్వతాన్ని భేదిస్తాడు. ఆ బాణము, రాములవారి యొక్క బాణము వాటన్నిటిని కూడా భేదించి తిరిగి తన యొక్క అదే వేగంతో ఆ బాణం వచ్చి తన యొక్క తూనీరములని చేరడం జరుగుతుంది.